రేపు మంగళవారం రోజున ఈ చిన్న మూటని కట్టి లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. అలా పెడితే చాలు, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరు కూడా అప్పిచ్చే స్థాయికి వెళతారు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా ఈ పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. ఎందుకంటే మన జీవితంలో మనకు అప్పులు ఉంటూ ఉంటాయి కదా, ఆ అప్పుని తీర్చుకోవటానికి మంగళవారం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారి సుడి తిరిగిపోతుందని మనకు పురాణ గ్రంథాలే చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి, ఈ పరిహారం చాలా శక్తివంతమైన పరిహారంగా పరిగణించబడుతుంది. అందుకే నమ్మకంతో ఈ పరిహారం చేయండి, చేసేసి ఫలితం పొందండి. నార్మల్గా మనం చెప్పాలంటే ఏంటంటే ఈ పరిహారం అండి లక్షల్లో కూడా చేసేసి ఫలితాలను పొందారని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా ఆచరించడం వల్ల అయితే మంచి ఫలితం అయితే చూస్తారనమాట. చూసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. అసలు ఏ మూటని కట్టాలి, ఎలాంటి పరిహారాన్ని చేసుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత మనం వచ్చేసి ఏంటంటే కనుక మంగళవారం అండి ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించాలి. ఎవరికైతే అప్పు ఉంటూ ఉంటుందో, అప్పు తీరక ఇబ్బంది పడుతూ ఉంటారో, అప్పు వల్ల చాలా సఫర్ అవుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మంగళవారం పూట కొన్ని నియమాలను ఆచరించడం వల్ల అయితే మంచి రిజల్ట్ వస్తుందని మనకు పెద్దలు చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే మీరు కొన్ని నియమాలంటే ఏమీ లేదండి. మంగళవారం ఈ పరిహారం చేసేటప్పుడు నాన్ వెజ్ని తినకూడదు. అలానే కాకుండా మంగళవారం ఎర్ర కందిపప్పును అసలు తినకూడదండి. అంటే ఎర్రపప్పు అంటాము, ఎర్ర కందిపప్పు అంటాము, ఒక్కొక్క రకంగా పిలుస్తారు కాబట్టి ఆ పప్పుని అసలు తినకండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఎర్రటి టమాటాలతో కూర చేసుకొని తినకూడదు. అలా తింటే ఏమవుతుందంటే కనుక మన జీవితంలో అప్పు అనేది పెరుగుతుంది. కష్టం అనేది ఏంటంటే కనుక తొలగిపోకుండా మనకు కష్టం అనేది ఇంకా పెరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అది అప్పు కావచ్చు, కష్టం కావచ్చు, ఇలాంటి వాటి నుంచి మీరు ఏంటంటే కనుక దూరంగా ఉండండి. ఎర్రటి వస్త్రాలు ధరించకూడదు. అలానే కాకుండా దూర ప్రయాణాలు చేయకూడదు. మంగళవారం ఎప్పుడు కూడా ఏంటంటే కనుకండి అప్పుని మనం తీసుకోకూడదు. ఇది చాలా మందికి తెలుసు. కాకపోతే ఏంటంటే కనుక కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో మనం ఖచ్చితంగా అప్పు చేస్తూ ఉంటాం. అప్పు అనేది చేస్తాం. అలానే కాకుండా ఏంటంటే కనుక అప్పు అంటే తీరటం లేదని బాధపడతాం. అందుకే మంగళవారం అప్పు ఇవ్వండి, ఇంకా మీరు ఇచ్చే స్థాయికి వెళతారు. అదే తీసుకుంటే మీ జీవితంలో అప్పు తీసుకుంటూనే ఉంటారనమాట, అప్పు చేస్తూనే ఉంటారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా మీరు మంగళవారం అండి గుర్తుపెట్టుకోండి, ఇలా అప్పుని ఏంటంటే తీసుకోండి కానీ అంటే ఇవ్వండి కానీ తీసుకోకండి. అలా తీసుకుంటే మీ అప్పు పెరిగే అవకాశం అయితే అధికంగా ఉంటుందన్నమాట. అసలు కూడా తీరదు. మీరు ఎన్ని పరిహారాలు చేసినా కానీ వేస్ట్ అయిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మంగళవారం అప్పిస్తే మాత్రం మీకు ఖచ్చితంగా మంచిగా ఏంటంటే కనుక లక్ కలిసి వస్తుందన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలా ఈ విధంగా ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత మనం ఏంటంటే కనుక ఈ పరిహారం చేస్తున్నాం కదండి, ఈ పరిహారం ద్వారా మనకు మంచి మేలు చేకూరుతుంది. ఎలా అంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా మంగళవారం మనము ఇలా ఈ చిన్న మూటని కట్టి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోవటం వల్ల అయితే మనం అద్భుతాలను చూడగలుగుతామని చెప్పొచ్చు. ఆ అద్భుతాలను చూసేసి మనం ఆశ్చర్యపోగలుగుతాము. ఎలా అంటే కనుకనండి చూడండి, లక్ష్మీదేవి ఇదొక్కటి మనము అంటే ఉదయాన్నే లేస్తాము, మన పనులన్నీ కూడా చేసుకున్న తర్వాతే మీరు తలస్నానం చేయకపోయినా పర్వాలేదు, ఒంటి స్నానమైనా సరే ఖచ్చితంగా చేయండి. ఒంటి స్నానం చేసిన తర్వాత పరిహారం చేసుకుంటే ఫలితం వస్తుంది. లేదు మేము తలస్నానం చేస్తామంటే అలా కూడా చెయ్యండి. అప్పు అధికంగా ఉండేవారు మంగళవారం పూటండి స్నానం చేస్తారు కదా, అలాంటి వాళ్ళు కర్పూరం ఉంటుంది కదండి, పచ్చ కర్పూరం, అది కొద్దిగంత నీళ్ళల్లో వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిదండి. ఇంకా మనకేంటంటే అప్పు త్వరగా తీరుతుందని అర్థం అనమాట. కాబట్టి ఇలా కర్పూరం నూనెతో ఇలా కానీ లేదంటే కనుక కర్పూరం ఆయిల్ అని కూడా దొరుకుతుంది, దానితో కానీ లేదంటే ఇలా కర్పూరాన్ని వేసుకొని స్నానం చేసుకోండి. ఆ తర్వాత మీరు ఈ పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అప్పులు తీరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటేనండి ఒక ఎర్రటి వస్త్రం తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఎర్రటి వస్త్రాలను ధరించకూడదు అని మనం చెప్పాం, కానీ పరిహార పరంగా ఎర్రటి వస్త్ర వాడుకుంటే చాలా మంచిదన్నమాట. ఇలా తీసేసుకున్న తర్వాత అందులో ఒక కొబ్బరికాయ పెట్టండి. అంటే నార్మల్గా చిన్నది తీసుకోండి, చాలా చిన్న కొబ్బరికాయ, మనకు పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు పెడితే వస్తుంది కాబట్టి తీసేసుకోండి, సరిపోతుంది. ఖచ్చితంగా కొబ్బరికాయనైతే వాడాలండి. ఇలా కొబ్బరికాయను తీసుకొని మీరు ఏంటంటే కనుక ఒక టీ స్పూన్ అన్ని ధనియాలండి. ధనియాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. ధనియాలతో పరిహారం చేస్తే లక్ష్మీదేవి ఏంటంటే కనుక ఆ పరిహారాన్ని ఖచ్చితంగా సిద్ధింపబడేలాగా చేస్తుంది, అప్పుని తీరుస్తుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసొచ్చేలాగా చేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మనకు మంచి ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పొచ్చు. అందుకే చిన్నపాటి, అది పాతదైనా పర్వాలేదు వస్త్రం, దాన్ని ఏంటంటే నీళ్ళలో తీసేసి తీసుకోండి, కొబ్బరికాయను పెట్టుకోండి. కొబ్బరికాయ పీచు తీయకూడదు, అలానే పెట్టాలి. అలా పెట్టిన తర్వాత అందులో ఒక స్పూన్ అన్ని ధనియాలను పోయాలి. ఆ తర్వాత చిటికెడంత కుంకుమ, పసుపు, ఆ తర్వాత ఐదు రూపాయల బిళ్ళ. ఐదు రూపాయల బిళ్ళ ఎందుకంటే కనుక అప్పు కోసం చేస్తున్నాం కాబట్టి అప్పు తీరాలి కదా, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు మన దగ్గరకు ఆకర్షించాలి కదా, కాబట్టి ఖచ్చితంగా ఐదు రూపాయల బిళ్ళ పెట్టాలన్నమాట. ఇలా ఇవన్నీ కూడా పెట్టండి. ఈ కొబ్బరికాయ ఏంటంటే కనుకనండి మనకు చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అలానే ధనియాలు ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు అమ్మవారు ఏంటంటే కనుక ఆ పరిహారాన్ని సిద్ధింపబడేలాగా చేయడానికి ఉపయోగపడతాయి ధనియాలు. కుంకుమ, పసుపు మనందరికీ తెలిసిందే, మంగళకరమైనవి, శుభకరమైనవి, శుభాలను సూచిస్తాయి, అశుభాలను దూరం చేస్తాయి. ఆ తర్వాత ఐదు రూపాయల బిళ్ళ. ఐదు రూపాయల బిళ్ళ ఏంటంటే కనుక అదృష్టాన్ని అంటే తిరగ రాయటానికి, అదృష్టం పట్టేలాగా చేయటానికి, డబ్బు రావటానికి, నాలుగు వైపుల నుంచి ధనం ఆకర్షించటానికి, ధన ద్వారాలు తెచ్చుకొని డబ్బు అనేది మన దగ్గర ఉండటానికి ఉపయోగపడటానికి ఈ ఐదు రూపాయల బిళ్ళ ఉపయోగపడుతుంది. ఐదు అనే సంఖ్య లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఐదు రూపాయల బిళ్ళ ఖచ్చితంగా తీసుకోవాలి. ఇలా తీసేసుకుని ఇవన్నీ కూడా వస్త్రంలో పెట్టి మూట కట్టుకోవాలి. మీరేంటంటే ఈ పరిహారం దీపం పెట్టి కూడా చేసుకోవచ్చు, దీపం పెట్టకుండా కూడా చేసుకోవచ్చు అండి, ఏం కాదు. కాకపోతే ఏంటంటే కనుక ఒంటి స్నానం అయినా సరే చేసుకోవాలండి. అలా చేసేసుకుని పరిహారం చేస్తేనే ఫలితం ఉంటుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. అలానే కాకుండా మనకేంటంటే పురాణ గ్రంథాల్లో కూడా చెప్పబడుతుంది అనమాట. అందుకే నమ్మకంతో ఈ పరిహారం చేయండి. ఇలా చేసుకున్నట్టు ఇలా చేస్తున్నట్టు ఇతరులతో మీరు పంచుకోకండి. అలా పంచుకుంటే మీకు పెద్దగా ఫలితం అనేది ఉండదనమాట. అందుకే ఎవరికి చెప్పకుండా మీరేంటంటే మీలోని మీరు దాచుకొని పరిహారం చేసుకోండి, అప్పుని తీర్చుకోండి. అప్పు ఉందని బాధపడే వారికి, అప్పు ఉందని ఇబ్బంది పడేవారికి మాత్రం ది బెస్ట్గా పనిచేసే పరిహారం అండి. చాలా మంచి రిజల్ట్ని అయితే తెచ్చిపెడుతుందన్నమాట. ఆ రిజల్ట్ని మీరే చూసి ఆశ్చర్యపోతారు. అంత చక్కగా ఏంటంటే కనుక ఈ పరిహారం మీకు అనుకూలిస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఎంత నమ్మకంతో చేసుకుంటారో అంత మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇలా మీరు ఇవన్నీ కూడా తీసుకుని మూట కట్టేసి ఆ తర్వాత ఏంటంటే దీన్ని తీసుకెళ్లి మీరు రావి చెట్టు మొదట్లో పడేయొచ్చు, లేదంటే కనుక రావి చెట్టుకు కట్టుకోవచ్చు. రావి చెట్టు దగ్గర కూడా పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయొచ్చు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఏదో ఒక మార్గంలో మనకు అప్పుని తీరుస్తుంది. ఒక వస్తువు అమ్మినా అంటే డబ్బు రూపంలో కావచ్చు, ఒక వాహనం అమ్మినా అంటే డబ్బు రూపంలో కావచ్చు, మనకు రావాల్సిన డబ్బు రూపంలో కావచ్చు. ఇలా ఏంటంటే కనుక మనకు ఆ తల్లి ఏదో ఒక రూపాన్ని అంటే ఏదో ఒక మార్గాన్ని ఇస్తుంది. ఆ మార్గంలో మనం వెళుతాము, మన అప్పుని తీర్చుకోగలుగుతాము. అప్పు అనేది లేకుండా చేసుకోవటానికి కూడా ఏంటంటేనండి చక్కగా ఈ పరిహారం అనేది మనకు అనుకూలిస్తుంది. కాబట్టి ఎవరైతే దీన్ని పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో అలాంటి వాళ్లకు ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు అప్పు తీరుతుంది. ఇది పెద్ద పెద్ద కోటీశ్వరుల రహస్యం. అలానే కాకుండా మునులు ఋషులు అధికంగా ఈ పరిహారాన్ని ఆచరిస్తారని పాటిస్తారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా చేయటం వల్ల అయితే మీ సుడి తిరిగిపోయి మీకంతా కూడా మంచి జరిగి అప్పు అనేది తీరిపోయి అంతా కూడా ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుంది అనమాట. ఇబ్బంది అనేది ఉండదండి, ఈజీగా తీర్చేసుకోగలుగుతాం. చాలామంది కూడా రకరకాల పరిహారాలు చేస్తారు, రకరకాల పనులు చేస్తూ ఉంటారు. అయినప్పుడు కూడా ఏంటంటే కనుక అప్పు అనేది తీరదు. ఎందుకు తీరదంటే మన జీవితంలో అండి ఏంటంటే కొన్ని గ్రహాలు నీచ స్థాయిలో అంటే ఇలా పనిచేస్తూ ఉంటాయి, అంటే ప్రయాణిస్తూ ఉంటాయి. అలానే మన స్థితిగతి బాగుండదు. అలానే కాకుండా ఏంటంటే మనకు పూర్వకర్మ శాపాల పాపాలు ఉంటాయి. దైవానుగ్రహం ఉన్నప్పటికీ కూడా డబ్బు అనేది ఉండదు కదా మనకు కొన్నిసార్లు. కాబట్టి ఏంటంటే ఈ పరిహారాల ద్వారా మన యొక్క సుడిని మనం తిప్పుకోగలుగుతాం, మనకు అప్పు అనేది తీర్చేలాగా మనం చేసుకోగలుగుతాము. అలానే కాకుండా ఏంటంటే కూడా మనం ఏంటంటే అప్పు అనేది మన లైఫ్లో లేకుండా చేసుకోవటానికి ఇలాంటివి చిన్న చిన్న పరిహారాలు చక్కగా ఉపయోగపడతాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయండి. అందుకే మీరు ఏది చేసుకున్నా కానీ నమ్మకంతో చేయండి, ఆ ఫలితం మీరే చూస్తారనమాట. మీరే చూసి ఆశ్చర్యపోతారు. చాలామందికి ధనియాల గురించి తెలిసే ఉంటుందండి. ధనియాలు ఏంటంటే కనుక చాలా చాలా పవర్ఫుల్ అండి. ధనియాలతో పరిహారం చేస్తే రాదు కాదు అనకుండా ఖచ్చితంగా ఏంటంటే కనుక పరిహారం సిద్ధిస్తుంది, ఎంతో కొంత లాభాన్ని తెచ్చిపెడుతుంది. ఆ పరిహారం మనకు అనుకూలించి ఏంటంటే కనుక దైవానుగ్రహంతో పాటు ప్రకృతి అనుగ్రహం కలిగించి అప్పుని తీర్చడానికి కూడా ఈ పరిహారం అనేది మనకు ఉపయోగపడుతుందని మనకు అంటే పురాణ గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా అండి మీరు అంటే చేసుకోండి, చేసేసి ఫలితం పొందండి. మంగళవారం పూటే చేయాలి, దీనికంటూ సమయం అంటే సమయం అంటూ ఏమీ లేదు. ఆహార నియమాలంటే కనుక నీసు తిని పరిహారం చేయకూడదు. అలానే ఏంటంటే కనుక ఇతరులతో పంచుకోకూడదు. ఈ నియమాలు ఉన్నాయండి. అలానే మనం ఏంటంటే కనుక దీపం పెట్టకపోయినా పర్వాలేదు, కానీ పరిహారం చేయొచ్చు. ఒకవేళ మీకు వీలుంటే దీపం కూడా మీరు పెట్టుకొని పరిహారం చేసుకోవచ్చు. అలా కూడా ఫలితం ఉంటుంది. ఎలాగైనా సరేనండి మనమైతే ఫలితాన్ని పొందుతామని చెప్పొచ్చు. అంటే వెంటనే ఈ రోజు చేయగానే రేపే అప్పు తీరుతుందని కాదు, సమయం పడుతుంది. కాకపోతే ఏంటంటే కనుక ఆ మార్గాలు మనకు తెలుస్తాయి. ఆ మార్గాల్లో మనము వెళ్ళి మన అప్పులు తీర్చుకోగలుగుతాం అన్నమాట. మనం కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతాం. కాబట్టి చాలా చిన్న పరిహారం అండి, చాలా చిన్న పరిహారం, ఫలితం అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ పరిహారం చాలా వరకు కూడా చాలా మంది కూడా చేశారు. మనకైతే ఈ పరిహారము పురాణ గ్రంథాల్లో ఏంటంటే కనుక చాలా మంది కూడా చేసే ఫలితాలను పొందారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా చేయటం వల్ల అయితే మీకు ఫలితం వస్తుందన్నమాట. ఆ ఫలితాన్ని మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. మంగళవారానికి అప్పుని తీర్చుకునే అంత శక్తి ఉంటుంది. అలానే ఏంటంటే కనుక అప్పుని పెంచుకునే అంత శక్తి కూడా మంగళవారానికి ఉంటుంది. మంగళవారానికి కుజుడు అధిపతి కాబట్టి కుజుడికి అంటే నచ్చే పనులు ఎప్పుడు చేయకూడదు. ఏదైనా సరే ఎరుపు అంటే కుజుడికి ఇష్టం కాబట్టి ఏంటంటేనండి మనం ఇలా ఎర్రటి వస్త్రాలను ధరించటం, ఎరుపు రంగు అంటే చాలా వరకు కూడా వాడటం ఇలాంటివి చేస్తే ఏమవుతుందంటే కనుక కుజుడు ఏదికైనా సరేనండి మళ్ళీ మళ్ళీ మన చేత చేయిస్తూ ఉంటారు. ఒకవేళ మనం అప్పు తీసుకుంటే మళ్ళీ మనకు అప్పు చేయిస్తూ ఉంటాడనమాట. అప్పుని తీర్చేలాగా చేయడు, చేయిస్తూ ఉంటాడు. కాబట్టి అందుకే మంగళవారం అప్పు చేయకూడదంటారు. అప్పు చేస్తే అప్పు పెరుగుతుంది. అలానే కాకుండా దూర ప్రయాణాలు చేయకూడదు. కొన్ని ఇబ్బందులు అయితే క్రియేట్ అవుతాయి, కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన అవసరం వస్తూ ఉంటుంది. కాబట్టి మంగళవారం పూట దూర ప్రయాణాలు చేయటం, అప్పు తీసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక మూగ జీవాలను హింసించటం, మంగళవారం పూట మన ఇంట్లో నుంచి పాలు పెరుగు ఇవ్వకూడదు. లక్ష్మీకారకం కాబట్టి అమ్మవారు అంటే లక్ష్మీదేవి డబ్బు రూపంగా భావిస్తారు. లక్ష్మీదేవి అంటేనే డబ్బు, డబ్బు అంటేనే లక్ష్మీదేవి. కాబట్టి అలా కూడా ఏంటంటే మనకైతే కొన్ని ఇబ్బందులు వస్తాయండి. అందుకే మీరు మంగళవారం అండి ఎట్టి పరిస్థితులు కూడా పాలు పెరుగు ఎవ్వరికి ఇవ్వకండి. పెరుగు ఎలాగైతే పెరుగుతూ ఉంటుందో మన సంపాదన అలా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మంగళవారం మనం పెరుగు ఇతరులకు ఇవ్వటం వల్ల మనకేంటంటే మన పెరుగ పెరుగు మనం అంటే వేరే వాళ్ళకి ఇవ్వటం వల్ల మన సంపాదన వేరే వాళ్ళకి ఇచ్చినట్టు అనమాట. పాలు లక్ష్మీకారకం కాబట్టి ఏంటంటే కనుక పాలను ఇవ్వటం వల్ల ఏంటంటే కనుక మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. చాలామంది అనుకుంటారు శుక్రవారం ఇవ్వకూడదని, కానీ నిజంగా శుక్రవారం ఇవ్వకూడదు, మంగళవారం కూడా ఇవ్వకూడదు. మంగళవారం మనం ఏదైనా సరే మన ఇంటికి తెచ్చుకోవాలి, కానీ మంగళవారాన్ని మనం ఏంటంటే కనుక ఇలా దాన ధర్మాలు చేసేసి మనకు ఇబ్బందులు మనము అంటే తెచ్చి పెట్టుకోకూడదు అనమాట. అందుకే ఏంటంటేనండి ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి, ఫలితం పొందండి. అలానే కాకుండా ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు కూడా పాటించండి. మంగళవారం ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలను ధరించకూడదు. అలానే కాకుండా ఆకుపచ్చ వస్త్రాలను ధరించకూడదు, ఎర్రటి వస్త్రాలను ధరించకూడదండి. ఇలా ధరిస్తే మన జీవితం చాలా వరకు కూడా అండి కష్టాలమయమైపోతుంది. కష్టాల్లో పడిపోతాము, కష్టాల కూబిలో ఏంటంటే కనుక సతమతమైపోతూ ఉంటామని చెప్పొచ్చు. అందుకే మీరు మంగళవారం ఇలాంటి అంటే వస్త్రాలను ధరించకండి, అలాంటి వస్త్రాలకు మీరు దూరంగా ఉండండి, సరిపోతుంది. ఇలా ఏంటంటే ఈ పరిహారం చేయండి, ఫలితం వస్తుంది. ఇంకా ఇంకొక పరిహారం ఏంటంటే కనుక మనకండి ఇప్పుడు ఎవరినైనా సరే మనం అప్పు అడుగుతామండి, లేకపోతే ఎవరినైనా సరే మనకు తెలిసిన వాళ్ళని కావచ్చు, మన వాళ్ళు కావచ్చు, ఏంటంటే బదులుగా మనం అప్పు అడుగుతూ ఉంటాం. అడిగినప్పుడు ఏంటంటే కొంతమంది ఇస్తామంటారు, కొంతమంది ఏంటంటే సమయానికి ఇస్తామంటారు, ఇవ్వరు. కొంతమంది ఇస్తామని ఆశ చూయించి ఇవ్వకుండా చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా ఇప్పుడు అంటే చెప్పే పరిహారం ఉపయోగపడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది కూడా కొబ్బరికాయకు సంబంధించింది. అంటే అర్జెంటుగా డబ్బులు కావాలి, అర్జెంటుగా మాకు డబ్బు అంటే రావాలని కోరుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కొబ్బరికాయతో ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకోండి, సరిపోతుంది. ఖచ్చితంగా మీ చేతికి అంటే డబ్బు అనేది అందుతుంది. అర్జెంటుగా డబ్బు ఎప్పుడైతే కావాలనిపిస్తుందో అప్పుడు ఏంటంటే ఈ పరిహారం చేయటం వల్ల మీ చేతికి ధనం అనేది వస్తుంది. అలానే కాకుండా ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. కొబ్బరికాయని తీసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక పైన పిలక ఉంటుంది కదా, అది తీయకూడదు, పీచు తీయకుండా అలాగే పెట్టేసి కొబ్బరికాయ తీసుకుని దానిపైన కుంకుమతో స్వస్తి గుర్తు వేయాలి. కుంకుమలో మీరు ఏంటంటే కనుక గంగాజలం కానీ రోజ్ వాటర్ని కాలి కానీ కలిపి పేస్ట్ లాగా చేసుకొని ఆ కుంకుమ మిశ్రమాన్ని ఏంటంటే కనుక చక్కగా అండి పేస్ట్ చేసిన తర్వాత కొబ్బరికాయ మీద స్వస్తి గుర్తు వేసేసి తల చుట్టూతో మూడు సార్లు తిప్పి ఆ కొబ్బరికాయని నీళ్ళల్లో పడేస్తే చాలా మంచిది. అంటే చెరువులు కుంటలు ఉంటాయి కదా, అక్కడ పడేస్తే ఏంటంటే కనుక మనకు అర్జెంటుగా డబ్బు కావాలన్నప్పుడు డబ్బు మన చేతికి అందుతుంది. ఇవ్వాల్సిన వాళ్ళు కూడా మన చేతికి డబ్బు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలుంటే ఒక్కసారి ప్రయత్నించండి, మీకు అర్థమైపోతుంది. రావాల్సిన ధనం అంటే రావట్లేదు, ఇరుక్కుపోయింది, చాలా వరకు కూడా ఇవ్వట్లేదు అనుకునే వారు కూడా ఈ పరిహారాన్ని ప్రయత్నించవచ్చు. మనకు పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుందండి, తిరుగుండదు.